నేను One Care Connect నుంచి రావడం జరిగింది. నేను మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడుగుతా, కరెక్ట్ ఆన్సర్ చెప్తే నేను మీకు ఒక గిఫ్ట్ ఇస్తా.
Okay ఓకే ఓకే, రెడీ.
రెడీయా? ఇండియాలో ఒబెసిటీ స్టాటిస్టిక్స్ ప్రకారం ఓవర్ వెయిట్ పర్సంటేజ్ ఎక్కువ ఎవరిలో ఉంది? Option A men, option B women, option C children, option D equal.
Over వెయిటా? Women.
Women. Oh, congratulations bro.
తప్పు ఆన్సర్ చెప్తే అంటావు కదా
Yeah, correct, really correct answer bro.
Bro, prank చేస్తున్నావు
నిజంగా ఏ లేదు లేదు లేదు, కరెక్ట్ ఆన్సర్ చెప్పు.
కరెక్ట్ ఆన్సరా?
ప్రజెంట్ ఎస్ కరెక్ట్ ఆన్సర్ చెప్పు. ప్రజెంట్ ఉన్న జనరేషన్లో అలాంటి ప్రాబ్లమ్ ఫేస్ చేస్తున్నారు నీకు తెలుసు అందరూ.
అంటే చాలా వరకు హెల్త్ ప్రాబ్లం అంటే, హెల్త్ పరంగా అంటే సరైన ఫుడ్ లేకపోవడం వల్ల మ్యాక్సిమం కొలెస్ట్రాల్ పెరిగిపోవడం, ఫ్యాట్ పెరిగిపోవడము, వీటి వల్ల ఏంటంటే ఆయాసం తొందరగా వచ్చేస్తుంది.
ఓకే ఓకే,
ఇక్కడి నుంచి అక్కడ నడవాలన్నా కూడా నడవలేరు ఎవరైనా కానీ. కాబట్టి ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఫుడ్ అనేది కొంచెం మార్చుకోవడం మంచిది. అంటే తినచ్చు, ఎక్కువగా తినకూడదు బయట ఫుడ్, ఆయిల్ ఫుడ్ అనేది తగ్గియాలి. బయట ఫుడ్ తినచ్చు.
సో చాలా మంది ఒబెసిటీ వల్ల చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు.
అవును,
అలాంటి వాళ్ళ కోసం మా One Care Connect వాళ్ళు 24/7 టెలికన్సల్టేషన్లో అవైలబుల్గా ఉంటారన్నమాట.
ఓకే,
ఎవరిని ఎక్కడ సంప్రదించాలనేది చాలా వరకు తెలియదు చాలా మందికి.
తెలీదు.
అలాంటి వాళ్ళ కోసం మా One Care Connect అయితే ఇప్పుడు కూడా అవైలబుల్గా డాక్టర్స్ అందుబాటులో ఉంటారు.
Okay, thank you so much.
Thank you bro.
Please contact One Care Connect, me health కోసం, మీకోసం.
Yeah, wow, super.